నమస్తే, welcome to AP scoop news. Eluru జిల్లా నూజివీడు పట్టణంలో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల్లో డీజే మ్యూజిక్, అశ్లీల నృత్యాలు ఏర్పాటు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన నూజివీడు పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎంవివిఎస్ఎన్ మూర్తి, వినాయక మండపాల వద్ద కమిటీ సభ్యులు రాత్రి వేళ ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తగా ఉండాలని సూచించారు. అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు.
నూజివీడు పట్టణ ప్రజలకి నమస్కారం. ఇప్పుడు మనకి గణేష్ చవితి సందర్భంగా మన నూజివీడు పట్టణంలో 55 వరకు మండపాలు పెట్టారు. చిన్న పెద్ద వినాయకుడి విగ్రహాలన్నీ కూడా ఉన్నాయి. మీరు భక్తి శ్రద్ధలతో ఆనందంగా ఈ పూజ నవరాత్రులంతా కూడా జరుపుకోవచ్చు. ఎవరు కూడా దయచేసి డీజేలు పెట్టొద్దు. అలాగే అశ్లీల నృత్యాలు కూడా ఎక్కడ కూడా అలౌ చేయకూడదు. ఎవరైనా సరే అశ్లీల నృత్యాలు ఏర్పాటు చేస్తే కమిటీ పెద్దలకి ఆల్రెడీ మేము నోటీసులు ఇచ్చాము. వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టవలసి వస్తుంది. అలాగే డీజేల వలన ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనికి నిన్న నల్లజర్లలో ఎస్పీ గారు కూడా మాట్లాడుతూ, రాజమండ్రి ఎస్పీ గారు, దీనివలన చాలామంది ముసలి వాళ్ళు, వృద్ధులు ప్రాణాలు కోల్పోతున్నారు సౌండ్ పట్టక. ఎందుకంటే హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళు ఎక్కువ డెసిబుల్స్ వింటే వారికి ఒకేసారి స్ట్రోక్ పెరిగి వారు చనిపోతారు. ఎవరు కూడా డీజేలు పెట్టొద్దని పైనుంచి ఆర్డర్స్. అలాగే భక్తులు ఈ డీజేలకి, అశ్లీల నృత్యాలు కొన్నాటికి పెట్టే డబ్బుల్ని ఈ వరద బాధితులకి సేవార్థం ఇస్తే అది మంచి పనిని మీరంతా తెలుసుకుని మంచిగా ఆ సత్కార్యానికి ఉపయోగించండి. అంతా కూడా వినాయకుడిని నవరాత్రులు మీ ఇష్టం వచ్చినట్టు సంతోషంగా హ్యాపీగా ప్రతిరోజు నైవేద్యాలు పెట్టుకుంటూ, ప్లస్ తీర్థ ప్రసాదాలు ఇచ్చుకుంటూ భక్తులకి ఆనందంగా భోజనాలు పెట్టండి, అన్నీ చేయండి. కానీ ఈ అనవసరమైన ఖర్చైన డీజేని అలాగే కొన్ని నృత్యాల్ని ఏర్పాటు చేయవద్దని ప్రజలందరికీ కూడా పోలీసు వారు విజ్ఞప్తి చేస్తున్నాము.